పెట్టుకొని తమ్ముడా, ప్రాణాన్ని కాపాడుకో తమ్ముడా, తెల్లంగా ప్రయాణమయ్యి తమ్ముడా, చల్లంగా పోయిరారా తమ్ముడా.
వనపర్తి జిల్లా ప్రజలకు మరియు మా కస్టమర్లకు, ప్రభుత్వ అధికారులకు, ప్రజాప్రతినిధులకు, మీడియా మిత్రులందరికీ 38వ జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాలు 2025 సందర్భముగా ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించి పోలీస్ వారి ట్రాఫిక్ సూచనలను పాటిస్తూ మీ యొక్క అమూల్యమైన ప్రాణాలు కాపాడుకోవాలని, మీ యొక్క కుటుంబ సభ్యులను అనాథలుగా మిగల్చకుండా ఉండాలని, ఈ మధ్య కాలంలో ఎక్కువగా తలకు దెబ్బలు తగిలి అనేక మంది వాహనదారులు మృత్యువాత పడటాన్ని చూసి జీర్ణించుకోలేని రాజీవ్ చౌక్ నందు గల మన ప్రేమ్ టైలర్ నానమోని మన్యం గారు సదుద్దేశంతో తన యొక్క షాప్ నందు రెండు జతల బట్టలు కుట్టించిన వారికి ఒక హెల్మెట్ ఉచితంగా ఇవ్వడానికి తన గొప్ప మనస్సు చాటుకున్నారు. తేదీ 20/1/2025 నుండి 10/2/2025 వరకు ఇట్టి కార్యక్రమాన్ని సద్వినియోగపరుచుకోవాలని విజ్ఞప్తి. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించి ప్రాణాలు కాపాడుకోండి. మా అడ్రస్ ప్రేమ్ టైలర్స్, ప్రేమ్ టైలర్స్, నానమోని మన్యం, రాజీవ్ చౌక్, వనపర్తి జిల్లా. Cell numbers 9966557070, 9000856453. Wanaparthy జిల్లా ప్రజలకు మరియు మా కస్టమర్లకు, ప్రభుత్వ అధికారులకు, ప్రజాప్రతినిధులకు, మీడియా మిత్రులందరికీ 38వ జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాలు రెండు